హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే semya payasam చేద్దామండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా పది నిమిషాల్లోనే చేసి పెట్టేయచ్చు. మరి చిక్క పడకుండా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అంటే చాలామంది చేస్తే మరీ చిక్క పడిపోతుంది అంటారు కదండి, అలాంటి వారు మాత్రం ఇలా చేసుకోండి, అస్సలు చిక్కబడకుండా. అంటే ఈవినింగ్ అయినా కూడా, అంటే మార్నింగ్ చేస్తే ఈవినింగ్ అయినా కూడా చిక్కబడకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు సింపుల్గా ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, అంటే అప్పటికప్పుడు ఏదైనా Sweet తీనాలనిపిస్తే మనం ముందుగా చేసుకునేది మాత్రం సేమే ప్రతి ఇంట్లో. అంటే నాకు తెలిసిన కాడికి మీ ఇంట్లో మీరు తొందరగా ఏం చేస్తారో కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి. అంటే మనకు ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ వేయించుకోండి. నేను మాత్రం ఇక్కడ జీడిపప్పు వేయించుకుంటున్నానండి. అంటే మా ఇంట్లో జీడిపప్పు అంటే పిల్లలకు మాత్రం ఇదే ఇష్టం, మళ్ళీ వేరేది ఏది వచ్చినా అసలు తినరు. అందుకని నేను మాత్రం ఇక్కడ జీడిపప్పు వేయించుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టుకోండి. దీంట్లోనే అంటే ఇదే ఇదే ప్యాన్లో ఇంకొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని మనము ఎంత క్వాలిటీలో సేమియా తీసుకుంటున్నామో ఆ సేమియాని మొత్తం దీంట్లో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంటే ఫ్రై చేసుకోండి మొత్తం. చూస్తున్నారు కదండి, సేమియా వేసుకొని మొత్తం అంటే గోధుమ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగొస్తుంది. అంటే కొంతమంది చాలా కుక్ చేసుకుంటారు కదండి సేమియాని, అలాంటప్పుడు అంటే బాగా సేపు కుక్ చేస్తే సేమియా అనేది అంటే చిక్కబడిపోతుంది. అందుకని ఇలా వేయించుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్ తినడానికి కూడా. చూసారు కదా, ఇలా గోధుమ రంగులోకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పాలు పోసుకోండి. అంటే చాలామంది ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ పాలు మరిగించి దాంట్లో సేమియా వేస్తారు కదండి, అలా కాకుండా ఇలా వేసుకోండి. అంటే తొందరగా అయిపోద్ది, అంటే మళ్ళీ మళ్ళీ ప్యాన్స్ కూడా మార్వాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా, దీంట్లోనే వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత అంటే ఇక్కడ ఇలాచీ పౌడర్ లేదా ఇలాచీలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో చేసుకోవచ్చు ఇలా మాత్రం. ఇప్పుడు దీంట్లో సరిపడా షుగర్ కూడా దీంట్లో యాడ్ చేసుకోండి.
చూసారు కదండి, ఇలా షుగర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని సేమియా అనేది కుక్ అయ్యేంత వరకు, అంటే పాలు మరిగేంత వరకు వీటిని మరిగించుకోండి. చూసారు కదండి, ఇలా పొంగు వచ్చేంత వరకు మాత్రం మరిగించుకోండి. ఎందుకంటే మనం సేమియా ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసాం కాబట్టి తొందరగా కుక్ అయిపోద్ది, బట్ చిక్కబడకుండా ఉంటుంది. చూసారు కదా, అలా ఓన్లీ ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రమే కుక్ చేసుకొని ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి మీరే, అంటే చాలామంది అంటే ఉప్మాలాగా అయిపోతుంది అని చాలామంది అనుకుంటారు కదా, ఇలా చేసుకోండి. పాలకు పాలే, సేమియాకి సేమియా, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ముందుగా మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని తినేసారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అలాగే కామెంట్ చేయండి.